నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. యోగాబిసారిక పరిణయం-27 స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. శివంగి కొన్ని ఔషధ గుణాలు కలిగిన ఆకులను తీసుకువచ్చి మెత్తగా నూరి రసం తీసి నిశీధుడు తయారు చేసిన తైలంలో కలిపి వేడి చేసి ఔషధాన్ని తయారు చేసింది. ప్రతాప్ వర్మ స్పృహ లేకుండా ఉండడం చూసి తనకి చాలా కంగారుగా అనిపిస్తోంది. ప్రతాప్ వర్మ అరికాళ్ళకి అరిచేతులకి ఆ తైలాన్ని పట్టిస్తూ మర్దన చేస్తోంది. మెత్తటి గుడ్డ ఒకటి తడిపి తీసుకువచ్చి అతని నుదిటి మీద వేసింది. రోజు గడిచిపోతున్నా ప్రతాప్ వర్మలో చలనం లేదు. వరి నూకలు ఉడకపెట్టి మజ్జిగ కలిపి రసం తీసి నిశీధుడు చేసే వైద్యాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఒక్క నిమిషం ఆలోచించి, తప్పులేదు, నేను అతనిని రక్షించడానికే ఇలా చేస్తున్నాను అని తనకి తానే చెప్పుకుంటూ ప్రతాప్ వర్మ ఒంటి మీద ఉన్న దుస్తువులను తీస్తూ ఉండగా ఒక్కసారిగా శివంగి నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు ప్రతాప్ వర్మ. ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు శివంగికి. కళ్ళు పెద్దవి చేసుకుని బొమ్మలాగా ఉండిపోయింది. మరుక్షణంలోనే కంగారుపడి అతని చేతులు తీసేసి కోపంగా చూస్తూ, అయితే మీకేమీ కాలేదా అడిగింది. నాకేమవుతుంది, నిక్షేపంగా ఉన్నాను. మరైతే ఎందుకలా స్పృహ లేనట్టు నిర్జీవంగా పడి ఉన్నారు? నేను అలా ఉంటేనే కదా నువ్వు నాకు ఇంత దగ్గరయ్యావు. మీరు ఇలా ప్రవర్తించడం నాకేమీ నచ్చలేదు. చూడు శివంగి, నాకు నీరసంగా ఉన్నమాట నిజం. నిద్ర పట్టేసింది, నిద్రపోయాను. నువ్వేమో నాకేదో అయిపోయిందని కంగారు పడి కాళ్ళకి చేతులకి మర్దనా చేస్తుంటే మెలకువ వచ్చింది. కానీ నువ్వు నాకు అంత దగ్గరగా అలా సేవలు చేయడం నాకు ఎందుకనో నచ్చింది. నేను కళ్ళు తెరిస్తే వెంటనే పారిపోతావు కదా, అందుకనే నిశ్శబ్దంగా అలా కళ్ళు మూసుకుని ఉండిపోయాను. నువ్వేమో ఇంకా కంగారు పడిపోతూ కొత్త వైద్యాన్ని ప్రారంభించావు. ఇప్పటికీ కళ్ళు తెరవకపోతే నా దుస్తులు అన్నీ తీసేసేటట్లున్నావు. కళ్ళు తెరవక తప్పలేదు.
చిరునవ్వుతో మాట్లాడుతున్నాడు ప్రతాప్ వర్మ. మరైతే మీరెందుకు అంత వేడిగా ఉన్నారు? సుస్థి చేస్తేనే కదా అలా ఒళ్ళు వేడి ఎక్కేది. శివంగి అమాయకత్వానికి నవ్వుతూ, చూడు శివంగి, నేను విహంగ అస్త్రాన్ని సంధించాను కదా. అంత శక్తి కలిగిన అస్త్రాన్ని సంధించినప్పుడు దాని ప్రభావం నాపై ఉంటుంది కదా. అందుకే నా శరీరం అంత వేడిగా ఉంది. అది చూసి నువ్వు కంగారు పడ్డావు. అయినా నువ్వు అలా నాకు సేవలు చేయడం నాకు చాలా బాగా నచ్చింది. నచ్చుతుంది నచ్చుతుంది, ఎందుకు నచ్చదు? అయినా మీరు నన్ను ఎందుకు అలా పట్టుకున్నారు? ఒక స్త్రీని అలా పట్టుకోవచ్చా? వరించిన స్త్రీతో సరసం తప్పు కాదు కదా. ఇదిగో దొరా, మాటకి ముందు ఒకసారి, మాటకు తర్వాత ఒకసారి వరించిన స్త్రీ అని అంటున్నావు. నేనేమీ నిన్ను వరించలేదు. అసత్యం చెప్పకూడదు శివంగి, నీ మనసు నాకు తెలుసని చెప్పాను కదా. నాకేదో అయిపోతుందని నువ్వు ఎంత ఏడ్చావో నేను చూశాను. అంత ప్రేమ ఉంచుకుని ఏమీ లేనట్లు భలే నటిస్తావు నువ్వు. దొరా, నేనేమీ నటించట్లేదు. అసలు నాకు నటన చేత కాదు. ప్రతాప్ వర్మ వైపు చూసి చూడనట్టు చూస్తూ చిరునవ్వుతో అంటోంది శివంగి. చెప్పకనే చెప్తున్నా, నీ కళ్ళు, నీ నవ్వు నా మీద నీ ప్రేమని నాకు తెలియజేస్తున్నాయి. తన వైపే చూస్తున్న ప్రతాప్ వర్మ వైపు సూటిగా చూడలేక సిగ్గు ముంచుకు వస్తుంటే అక్కడి నుంచి బయటికి వెళ్దామని గుమ్మం వైపుకి వెళ్తున్న శివంగి చేతిని గట్టిగా పట్టుకున్నాడు ప్రతాప్ వర్మ. ఏంది దొరా, నా చెయ్యి వదులు. ఎవరైనా చూస్తే మా జేజికి చెప్తారు. భయపడుతూ తన చేతిని లాక్కోవడానికి ప్రయత్నిస్తోంది శివంగి. చెప్తే మంచిదే కదా, కాగల కార్యాన్ని గంధర్వులే తీర్చినట్టు అవుతుంది. నేనే మీ జేజితో మాట్లాడదామని అనుకుంటున్నాను. అయినా నిన్ను చేసుకోవడానికి నేను సరిపోనా? యువరాజు అడిగినా కూడా మీ జేజీ ఒప్పుకోడా అంటూ శివంగి చేతిని మరింత గట్టిగా పట్టుకుని తన వైపుకి లాక్కున్నాడు. ఎవరు తన ముందు నుంచున్నా ధైర్యంగా ఏమాత్రమూ భయపడకుండా సై అంటే సై అన్నట్టు మాట్లాడే శివంగి ఇప్పుడు ప్రతాప్ వర్మ ముందు మాత్రం మాటలు రాక తడబడుతోంది. వాళ్ళిద్దరూ అంత సన్నిహితంగా ఉన్నప్పుడే గూడెంలో ఒకటే అలజడి. అయ్యయ్యో నా బిడ్డ, నా తల్లి, ఆ రాక్షసుడి కంట నువ్వెందుకు పడ్డావే? నిండా నూరేళ్ళైనా లేని నీపై ఆ రాక్షసుడి చూపు ఎట్లా పడిందో. దయా దాక్షిణ్యం లేకుండా, పసిదానివి అన్న కనికరం లేకుండా పట్టపగలే మదమెక్కి కన్ను మిన్ను కానక కండకావరంతో ఇలా స్త్రీలపై దౌర్జన్యం చేసే ఈ దుర్మార్గుడికి అంతం లేదా?
ఇంకా ఎంతమంది బలైపోవాలి? నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో హాయిగా ఉండాల్సిన నీ బ్రతుకు ఇలా తెల్లారిపోయిందే. నా తల్లి, నిన్ను బలిగొన్నాడే ఆ దుర్మార్గుడు. అయ్యో, నా కడుపు ఇలా మాడిపోవాల్సిందేనా? నా తల్లి, నిన్ను చూడకుండా ఎట్లా బ్రతికేది? ఇకపై కంటికి కూడా కానరావు కదా, బ్రతుకున్నావో లేదో కూడా తెలియదే అంటూ ఎవరివో ఆర్తనాదాలు. శివంగి, ప్రతాప్ వర్మ పరుగు పరుగున అక్కడికి వచ్చారు. యాదమ్మ, ఏం జరిగింది? ఏడుస్తున్న యాదమ్మ దగ్గరికి వెళ్ళి అడిగింది శివంగి. అమ్మా, ఆ రాక్షసుడు నా బిడ్డని ఎత్తుకుపోయినాడు. నీ స్నేహితురాలు మల్లె ఇకపై మనకి కనబడదు తల్లి. దానికి ఈ రోజుతో నీళ్లు వదులుకోవాల్సిందే. జీవితాంతం ఈ కడుపు కోతతో నేను బాధపడాల్సిందే. నా బిడ్డ, అయ్యో నీకు ఎంత కష్టం వచ్చిందే నా తల్లి అని గుండెలు పగిలేలా ఏడుస్తోంది యాదమ్మ. శివంగి కళ్ళల్లో కన్నీళ్ళు, పట్టరాని కోపం, ఆవేశం. ఏదైతే అదే అయితాది, ఇంకా వాడి దౌర్జన్యానికి తల ఒగ్గేదే లేదు. పదండి, కదలండి, సావో రేవో తేల్చుకుందాము. రోజు సచ్చే కంటే ఒకే రోజు పోరు సలుపుదాము అంటూ ఆవేశంగా కదిలింది శివంగి. అలా ఆవేశంగా ముందుకు వెళ్తున్న శివంగి చేతిని పట్టుకున్నాడు ప్రతాప్ వర్మ. తొందరపడకు శివంగి అంటూ అక్కడ వాతావరణాన్ని పరీక్షగా గమనిస్తున్నాడు. పట్టపగలే చిమ్మ చీకటి కమ్ముకుంది. నల్ల మబ్బులు కదులుతూ అక్కడ వాతావరణం భయంకరంగా ఉంది. గాలిలో ఏవో అదృశ్య శక్తులు గుసగుసలాడుతున్నట్టు సన్నటి ధ్వనులు వినిపిస్తున్నాయి. గుడ్లగూబలు అరుస్తూ విచిత్రమైన శబ్దాలు చేస్తున్నాయి. విపరీతంగా భయంకరమైన గాలి వీస్తోంది. ఏంది దొరా, ఇంకా ఓపిక పట్టడం మా వల్ల కాదు. మా గూడెంలో ఒక్కొక్క ఆడకూతురు ఇట్లా కనుమరుగైపోతుంటే పట్టనట్టు ఉండలేము. ఆడిని ఈరోజు సంపుతాను ఆవేశంగా అంటూ చూరులో నుంచి కొడవలిని అందుకుంది శివంగి. పదండి, కదలండి అంటూ గూడెంలో వాళ్ళందరిలో తిరుగుబాటును ప్రేరేపిస్తోంది. అక్కడి వాతావరణం పరీక్షగా గమనిస్తూ మౌనంగా ఉన్న ప్రతాప్ వర్మ వైపు చూస్తూ, ఏంది దొరా దిక్కులు చూస్తుండావు? నువ్వేదో సహాయం చేస్తావని ఎంతో నమ్మకం పెట్టుకున్నాము. ఒక ఆడకూతురు కనుమరుగైపోతే పట్టనట్టు అలా నుంచుని సోద్యం చూస్తుండావు. ఇదేనా నీలో ఉండే శౌర్యము, ప్రతాపము?
పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు, కానీ సహాయం చేయడానికి మీకు మనసు రావట్లేదు కదా అని వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ ఆవేశంగా మాట్లాడుతోంది. శివంగి, తొందరపడవద్దు. ఇక్కడ పరిస్థితి, వాతావరణం చూస్తుంటే ఇదేమీ చిన్న విషయమని నాకు అనిపించట్లేదు. సామాన్యమైన వ్యక్తిని ఎదుర్కోవడం లిప్తపాటు పని. కానీ ఇతను సామాన్యుడు కాదు. దుష్ట శక్తులే అతనికి పరివారము, సైన్యము. కంటికి కనిపించని అదృశ్య శక్తులు అతనికి రక్షణ కల్పిస్తున్నాయి. మీరు అతని మీదకి దండెత్తి వెళ్ళిన మరుక్షణం మరణం మిమ్మల్ని వరిస్తుంది. ఒక్కరంటే ఒక్కరు కూడా తిరిగి గూడానికి ప్రాణాలతో తిరిగి రారు. చాలా గంభీరంగా పలుకుతున్నాడు ప్రతాప్ వర్మ. అతని మాటలకు గూడెం ప్రజలందరికీ గుండెల్లో భయం పుట్టింది. వెన్నులో వణుకు మొదలయ్యింది. ఏంది దొరా, ఏం మాట్లాడుతుండావు? అవును, అతను మామూలు వ్యక్తి కాదు. తంత్రశక్తిని అవపోసన పట్టిన తంత్ర సాధకుడు. తొందరపడి ఎదురు వెళ్తే విజయం సంగతి దేవుడు ఎరుగు, మరణం మాత్రం ఖచ్చితంగా వరిస్తుంది. అప్పటి వరకు ప్రతాప్ వర్మ మీద విపరీతమైన నమ్మకం పెట్టుకున్న ఆ గూడెం ప్రజలు అతనే ఇలా మాట్లాడుతుంటే ఏం చేయాలో తెలియక, దిక్కు తోచక మరణ భయంతో గజగజ వణికిపోతున్నారు. ఏంది దొరా, అయితే వాడి అరాచకానికి అడ్డే లేదా? ఇలా రోజుకి ఒకరి చొప్పున వాడికి బలి కావాల్సిందేనా? లేదు, ఎటువంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. కానీ మనం ఆ పరిష్కారం ఏమిటో తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎప్పుడు దొరా, ఎప్పుడు పరిష్కారం తెలుస్తుంది? ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే మళ్ళీ వాడి అరాచకానికి బలి అయిపోతుంది. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము, కలిసి ఆడుకున్నాము. నా స్నేహితురాలు దొర. శివంగి దుఃఖానికి హద్దే లేదు. శివంగి, నా సాయశక్తులా నేను తనని రక్షించడానికి ప్రయత్నిస్తాను. ముందు నేను ఏదైనా ప్రయత్నించాలి అంటే అతని శక్తులను అంచనా వెయ్యగలిగే సామర్థ్యం ఉండాలి. నేను పరిశీలించిన ఈ వాతావరణ మార్పును బట్టి అతని దగ్గర అనిర్వచనమైన శక్తులు ఎన్నో ఉన్నాయి. అసలు ఇంతమంది స్త్రీలను తీసుకువెళ్ళి అతను ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలి. అతను ఏదో ఆశించే కదా ఇంతమంది స్త్రీలను తస్కరిస్తున్నాడు. కేవలం కామవాంఛ మాత్రమే తీర్చుకోవాలని అనుకుంటే వాళ్ళని తిరిగి గూడానికి పంపించేవాడు. అలా జరగట్లేదు అంటే అక్కడ ఏదో జరుగుతోంది.
ముందు నేను అతని పన్నాగాన్ని తెలుసుకుంటే కానీ మీకు సహాయం చెయ్యలేను. అందుకు నేను ఆత్మ ప్రయాణం చేయాల్సి వస్తుంది అంటూ గూడెంలోకి తిరిగి వెళ్ళి అంబులను అందుకుని మంత్రోచ్చారణ చేసి బాణాన్ని నింగికి సంధించాడు. పిడుగుపాటు శబ్దం చేస్తూ బాణం నింగికి ఎగిసిపోయింది. భూమిలో ఒక్కసారిగా భూ ప్రకంపనలు. ఆ దృశ్యాన్ని చూస్తున్న వాళ్ళందరికీ రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. ఒక్కసారిగా గూడాన్ని కమ్ముకుని ఉన్న తిమిరపు చీకట్లు తొలగిపోయి పెద్ద పెద్ద ఆర్తనాదాలతో ఆ గూడాన్ని కమ్ముకుని ఉన్న అదృశ్య పిశాచ శక్తులు ఆ బాణం దాటికి తట్టుకోలేక దూరంగా తరలిపోతున్నట్లు ఎంత వేగంగా గూడాన్ని చీకట్లు కమ్ముకున్నాయో అంతే వేగంగా విపరీతమైన గాలితో కనుమరుగైపోయాయి. బాణుడు తన కిరణాలను ప్రకాశింపజేస్తున్నాడు. చూడండి, నా ప్రయత్నం ఫలించాలి అంటే అందుకు మీ అందరి సహకారం కూడా కావాలి. ఈ గూడెంలో ఉండే ఏ ఒక్కరూ నేను చెప్పే వరకు గూడెం దాటి బయటకు వెళ్ళకూడదు. ఒక్కసారి నిబంధనను ఉల్లంఘిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. నా శరీరాన్ని రక్షణా వలయంలో ఉంచి ఆత్మ ప్రయాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీలో ఎవరైనా నా మాట మితిమీరితే తిరిగి నేను నా శరీరంలోకి రాలేను, మీ అందరినీ కాపాడలేను. నా ప్రాణాన్ని పణంగా పెట్టి మీకు సహాయం చెయ్యాలని దృఢ సంకల్పం చేస్తున్నాను అంటూ గంభీరంగా చెప్పి గూడెం లోపలికి వెళ్ళాడు ప్రతాప్ వర్మ. శివంగి అతని వెనకాలే గూడెం లోపలికి వెళ్ళింది. ఏంది దొరా, ఏదో అంటున్నావు? నాకు భయమవుతుంది, నువ్వేమీ చేయకు. మా అందరి కోసం నువ్వు ఇలా నీ ప్రాణాన్ని పణంగా పెట్టడం నాకేమీ నచ్చలేదు. అందరం కలిసి పోరాడదాము. విజయమైనా అపజయమైనా అందరం కలిసి ఎదిరిద్దాము కన్నీళ్లతో ప్రతాప్ వర్మని చూస్తూ అంది శివంగి. నా మీద నమ్మకం ఉంచు శివంగి. విజయం సాధించాలి అంటే ప్రమాదాలకి భయపడకూడదు. అన్నింటికంటే ప్రమాదమైన శత్రువు భయం. అది దరి చేరితే మనం ఏదీ సాధించకుండానే అపజయం ఒప్పుకున్నట్లు అవుతుంది అంటూ చిరునవ్వు నవ్వుతూ ధైర్యంగా చెప్తున్నాడు ప్రతాప్ వర్మ. ప్రతాప్ వర్మ ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసి ఒక పక్కన పెట్టి శ్వేతవర్ణపు దుస్తులు ధరించి, సరే, ఇంకా నా ప్రయత్నం నేను చెయ్యడానికి ముందుకు వెళ్తున్నాను అంటూ శివంగిని అడ్డు తప్పుకోమని కళ్ళతోనే చెప్పాడు ప్రతాప్ వర్మ. శివంగి తలెత్తి చూసింది. కళ్ళల్లో నీళ్లు. ఏయ్, ఇప్పుడెందుకు ఆ కన్నీళ్ళు?
ఏమో దొర, తెలియట్లేదు. మనసంతా బాధగా ఉంది. ఈ ప్రయత్నంలో మీకు ఏమైనా జరగచ్చు అని మీరు చెప్పిన మాట నన్ను చాలా బాధ పెడుతోంది. అలా జరిగితే నేను తట్టుకోలేను దొర. నాకేమీ జరగదు, నన్ను నమ్ము అంటూ శివంగి భుజం తట్టి ముందుకు వెళ్ళాడు ప్రతాప్ వర్మ. ముందుకు వెళ్తుంటే శివంగి వెనక నుంచి అతనిని గట్టిగా హత్తుకుంది. దొర, నా మనసులో మాట ఇంక మీకు చెప్పకుండా ఉండలేను. మీరంటే నాకు చాలా ఇష్టం. అది ప్రేమో ఏమో తెలియదు. మీరన్నట్లు మనం మనవాడదాం దొర, కన్నీళ్లతో అంది శివంగి. ఆ మాటలని వింటూ ప్రతాప్ వర్మ పెదవుల మీద చిరునవ్వు. నీ మనసు నాకు తెలుసు శివంగి, తప్పకుండా మనువాడదాం, నేను నీకు మాట ఇస్తున్నాను అంటూ శివంగి చేతిలో చెయ్యి వేసి ఒత్తి మరీ చెప్పాడు ప్రతాప్ వర్మ. ప్రతాప్ వర్మతో కలిసి కొలను వరకు వెళ్ళింది శివంగి. కొలనులో స్నానం చేసి గురుదేవులను మనసులో స్మరించి నిర్భేద్యమైన రక్షణా వలయాన్ని సిద్ధం చేసుకుని ఆ రక్షణా వలయంలో కూర్చుని తదేక దృష్టితో తన సంకల్పం సిద్ధించాలని ఏకాగ్రతతో ధ్యానముద్రలో నిమగ్నమై తన శరీరంలో ఉండే మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం, ఆజ్ఞాచక్రం, షట్చక్రాలను ప్రేరేపిస్తూ ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయనీతి చ, సప్తమం కాలరాత్రీతి, మహాగౌరేతి షష్టమం, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్త ఇక్తాన్యేతాని నామాని బ్రహ్మణ్యేవ మహాత్మన అంటూ నవదుర్గలను తదేక భక్తితో స్మరించి తన శరీరం నుంచి ఆత్మ ప్రయాణానికి తనని తాను సిద్ధం చేసుకుని ఆత్మ ప్రయాణం మొదలుపెట్టాడు ప్రతాప్ వర్మ. శరీరాన్ని వదిలి ఆత్మ ప్రయాణం మొదలుపెట్టిన ప్రతాప్ వర్మ తన గమ్యం వైపు అడుగులు వేస్తున్నాడు. శరీరంతో ఉన్నంతసేపు తన చుట్టూ ఏవో అదృశ్య రూపాలు ఉన్నాయని గ్రహించగలిగాడే కానీ తన మాంస నేత్రాలకు ఆ అదృశ్య శక్తులు కనిపించలేదు. తన శరీరాన్ని వదిలి ఆత్మ ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ అదృశ్య రూపాలను స్పష్టంగా చూడగలుగుతున్నాడు. కొన్ని వందల ఆత్మలు ఘోషిస్తున్నాయి. వాళ్ళందరి వైపు ప్రశ్నార్థకంగా చూస్తూ అవి చూపిస్తున్న గమ్యం వైపు తరలిపోతున్నాడు. చలనమే లేకుండా ధ్యానముద్రలో శిలా విగ్రహంలాగా ఉండిపోయిన ప్రతాప్ వర్మ శరీరాన్ని చూస్తుంటే శివంగికి చెప్పలేనంత భయం వేసింది. కొండదేవరకు భక్తితో నమస్కరించి పూజలు చేస్తోంది.
ఆ అదృశ్య శక్తులు చూపిస్తున్న దారిని అనుసరిస్తూ గూడెం దాటి జనావాసాల వైపు ప్రయాణం సాగించాడు ప్రతాప్ వర్మ. చిమ్మ చీకటి ఆవరిస్తోంది. ఆరు కాకుండానే తలుపులు వేసేసుకుని ఒక్కరంటే ఒక్కరు కూడా వీధుల్లో సంచరించకుండా, కాగడాలు సైతం వెలిగించకుండా మహాభయంకరంగా అనిపిస్తోంది ఆ నగర ప్రయాణము. విపరీతమైన నిశ్శబ్దం శ్మశానాన్ని తలపిస్తోంది ఆ ఊరు. అంతా గమనిస్తూ ముందుకు కదులుతున్నాడు ప్రతాప్ వర్మ. అనిర్విచ నిర్భేద్యమైన కోటగుమ్మం వైపు ఆ ఆత్మలన్నీ తరలిపోతూ ప్రతాప్ వర్మకి గమ్యాన్ని చూపిస్తున్నాయి. కోటని చేరుకునేసరికి 2 జాములు గడిచిపోయింది. అర్ధరాత్రి కావడానికి కొన్ని గడియలు మాత్రమే మిగిలి ఉన్నాయి. కోట గుమ్మం దాటి ఆ ఆత్మలు ఏవి లోపలికి రాలేకపోతున్నాయి. వాటి దురావస్థకు కారణం క్షణం ఆలోచించి ఆ కోట గుమ్మాన్ని పరీక్షగా గమనించాడు ప్రతాప్ వర్మ. అది ఆ రాజకోటకు సింహద్వారము. ఆ సింహద్వారానికి భూభాగంలో ఎటువంటి దుష్టశక్తి కోట గుమ్మం దాటి లోపలికి రాకుండా మంత్ర తంత్ర ప్రతిష్ఠ జరిగిందని గ్రహించగలిగాడు ప్రతాప్ వర్మ. మాంసనేత్రంతో చూడలేని ఎన్నో శక్తులు ఈ ప్రపంచంలో ఉన్నాయి అంటూ గురుకులంలో గురువులు చెప్పిన బోధనలన్నీ ఒక్కసారిగా మనసులో స్ఫురించాయి. ఆత్మలుగా కనిపిస్తున్న వారి వారి శరీరాలు ఎప్పుడో దహించుకుపోయాయి. రూపురేఖలే లేకుండా మట్టిలో మట్టిగా కలిసిపోయాయి. శరీరం లేని ప్రేతాత్మలు అవన్నీ. అందుకనే కోట గుమ్మం భూభాగంలో మంత్రశక్తితో కూడిన యంత్ర నిర్బంధం దాటి లోపలికి రాలేకపోతున్నాయి. నేను ఇంకా మరణించలేదు, జీవించే ఉన్నాను. నా అంతట నేను ఆత్మ ప్రయాణం చేసి ఇక్కడ వరకు వచ్చాను. నేను జీవంతో ఉన్న ఆత్మని. ఇవన్నీ జీవం లేని ప్రేతాత్మలు. అందుకే నేను లోపలికి వెళ్ళగలుగుతున్నాను అని తనలో తానే ఆలోచించి, ఇకపై గమ్యం నేనే నిర్దేశించుకోవాలి. ఇక్కడి వరకు నా గమ్యాన్ని సులభతరం చేసినందుకు ధన్యవాదాలు అంటూ తన కంటికి కనిపిస్తున్న ఆ ఆత్మ కూడలి సమూహానికి చెప్పి కోట గుమ్మం దాటి అడుగు లోపల పెట్టాడు ప్రతాప్ వర్మ. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. నేను ఈ స్టోరీతో పాటు మరొక 2 స్టోరీస్ కూడా రాస్తున్నాను. అవి 2 లవ్ స్టోరీస్. ఒకటి I hate my girlfriend, 2 మనువు ఒకరితో మనసు మరొకరితో.
ఈ స్టోరీస్ మిమ్మల్ని తప్పకుండా అలరిస్తాయి. విని మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. ధన్యవాదాలు.